November ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండవ తారీఖులో ఈ యొక్క simha రాశి వారికి వారి యొక్క సొంత రక్త సంబంధీకులతోనే jarugedi ide. ఖచ్చితంగా simha రాశి వారు వీడియోని పూర్తి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే రాబోయే ఆపదల నుండి ఎలా బయటపడాలి, ఏ దేవతారాధన చేయాలి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టు అయితే గనక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. simha అనేది రాశి చక్రంలో రాశి చక్రంలో ఐదవ రాశి అయినటువంటిది simha. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులను simha వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్య భగవానుడు. ఇక ఈ simha వారి యొక్క మనస్తత్వాన్ని కానీ వ్యక్తిత్వాన్ని కానీ పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా అంటే ఇక ఈ రాశి వారు జీవితంలో ఎదగడానికి ఎక్కువ కష్టాన్ని పడుతూ ఉంటారు. అలానే వీరు ఎంత కష్టపడినప్పటికీ విజయం అనేది ఖచ్చితంగా వస్తుంది. కానీ కొన్ని సమయంలో కొద్దిగా లేటు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పుడైనా సరే విజయాన్ని పొందాలి అనేటటువంటి తపన అధికంగా ఉంటుంది. ఈ simha వారు ఖచ్చితంగా ఇతరుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అనేటటువంటిది చాలా సులువుగా పసిగడుతూ ఉంటారు. దానికంటే ముందు వీరికి చాలా విషయాలు అనేవి అంటే విషయాలపైన పూర్తి అవగాహన అనేది అధికంగా ఉంటుంది. ఎందుకంటే వీరు ఎవరితో ఏ విషయాలు చెప్పుకోవాలి, ఎవరితో ఏ విషయాలు చెప్పుకోవద్దు అనేటటువంటి వాటిపైన అవగాహన కలిగి ఉంటారు. వీరు ఎవరితో పడితే వారితో వీరి యొక్క రహస్యాలను అస్సలు కూడా పంచుకోరు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా కష్ట స్వభావులు, ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కష్టం అనేది వీరికి అలవాటు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు చిన్న వయసు నుండే ఎన్నో అవ అంటే ఎన్నో రకాల బరువు బాధ్యతలను మోసి ఉన్నారు. కనుక వారికి కష్టం అంటే భయం ఉండదు. వీరు ఖచ్చితంగా దేనిలోనైనా విజయాన్ని సాధించాలి అనేటటువంటి ఒక తపన అధికంగా ఉంటుంది. వీరు ఎంతటి కష్టం ఎదురైనా సరే తప్పకుండా వెనకడుగు వేయరు. కష్టానికి ముందు ఎదురెళ్తారే తప్ప వెనకడుగు మాత్రం అస్సలు వీరు వెయ్యరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క సింహరాశి వారిపైన సూర్య భగవానుని అనుగ్రహం ఉంటుంది. అందువల్ల కొద్దిగా వీరు కొన్నిసార్లు అధికమైనటువంటి కోపంతో అనే అనేక రకాల సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. సూర్య భగవానుని యొక్క ఆగ్రహం తొలగిపోయి సూర్య భగవానుని అనుగ్రహం పొందాలి అంటే ప్రతినిత్యము కూడా మీరు సూర్య భగవానునికి ఆద్యం సమర్పించండి. ఇక సూర్య భగవానుని అనుగ్రహంతో మీకు కోపం అనేది తగ్గిపోతుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కోపం అనేది అధికంగా ఉన్నప్పటికీ అది ఎక్కడ చూపించాలో అక్కడే చూపిస్తూ ఉంటారు. కానీ వీరిని దూరం నుండి చూసిన కొంతమంది వ్యక్తులు అంటే సమాజంలో మాత్రం ఈ యొక్క రాశివారు అంటే కొద్దిగా కోపిష్ఠులు అనేటటువంటి ఒక పేరు అనేది వీరిపై ఉంటుంది. అయినప్పటికీ వీరిని దగ్గర నుండి చూసిన ఎవరైనా సరే వీరు కోపిష్ఠులు అని అనరు. వీరు అందరితో కలివిడిగా ఉంటారు, అధికంగా అందరినీ ఆకట్టుకుంటూ ఉంటారు. వీరి మాట మర్యాద చాలా బాగుంటుంది. వీరి యొక్క మాట తీరుతో ఇతరులను చాలా సులువుగా ఆకట్టుకుంటారు. అలాంటి సింహరాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. ఏది చేపట్టినా విజయవంతం కానుంది. అంతేకాదు, నూతనంగా ఏవైనా వ్యాపారాలు ప్రారంభించాలి అన్నా, సింహరాశిలో జన్మించిన విద్యార్థులు అయినా, ఉద్యోగస్తులు అయినా, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ వ్యాపారంలో ఉన్నా సరే ఈ సమయంలో మంచి విజయాన్ని పొందే అవకాశం అధికంగా కనిపిస్తుంది. సింహరాశి వారికి నూతన అవకాశాలు కూడా ఎదురయ్యే అవకాశం అధికంగా కనిపిస్తుంది. మీకు వచ్చిన అవకాశాన్ని పొరపాటున కూడా మిస్యూజ్ చేసుకోవద్దు, వదులుకోవద్దు. ఎవరికైనా ఒక్కసారి ఏదైనా అవకాశం వస్తుంది. అలా మనకు వచ్చిన అవకాశాన్ని పొరపాటున కూడా వదులుకోవద్దు. అలా వదులుకుంటే గనక ఇక జీవితంలో కష్టాలు తప్పవు. కనుక పొరపాటున కూడా మీకు వచ్చిన అవకాశాలను అస్సలు కూడా వదులుకోవద్దు. ఇక అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారికి నూతన వ్యక్తులను నమ్మి మోసపోయే అవకాశం కనిపిస్తుంది. మీరు అంటే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మీ యొక్క వ్యాపారంలో కావచ్చు, లేదా మీకు ఏదైనా ఒక రహస్యం ఉంది, అది నూతనంగా పరిచయమైన ఒక వ్యక్తితో పంచుకోవటం, ఇలాంటివి మీరు అస్సలు చేయకూడదు. పొరపాటున కూడా నూతన వ్యక్తులను గాఢంగా నమ్మి మీ యొక్క రహస్యాలను చెప్పి మీ యొక్క డబ్బు డబ్బు ఎక్కడ ఉంది లేదా డబ్బు అనేది ఇంత ఉంది, అంత ఉంది అని చెప్పటం, లేదా మీకు ఇన్ని వ్యాపారాలు ఉన్నాయని చెప్పటం, లేదా నూతనంగా వ్యాపారంలో ఎవరైనా వచ్చినప్పుడు వారిని అధికంగా నమ్మటం వల్ల మీకు ధన నష్టం అనేది రావచ్చు. కాబట్టి నూతన వ్యక్తులను కాస్త గమనిస్తూ ఉండండి. నూతన వ్యక్తులను నమ్మి మోసపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలానే సంఘంలో ప్రతిష్ట రాకుండా జాగ్రత్త పడటం మంచిది. అంటే అప్ అప్రతిష్ట అంటే చెడు పేరు అనేది సమాజంలో రాకుండా మీరు చాలా జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఎక్కడైనా ఏదైనా మాట్లాడే ముందు చాలా అంటే కోపాన్ని తగ్గించుకొని మాట్లాడటం ఉత్తమ లక్షణం. దానివల్ల మీకు సమాజంలో మంచి పేరు, ప్రఖ్యాత అనేది ఉంటుంది. ప్రయత్నిస్తున్నటువంటి కార్యాలకు ఆటంకాలు ఈ సమయంలో ఎదురయ్యే అవకాశం కొంతమంది సింహరాశి జాతకులకి ఇబ్బందికరంగా ఉంటుంది. అలానే దైవ సందర్శనానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే దేవాలయాలకు వెళ్ళాలి అని, టూర్లు వెళ్ళాలి అని, ఇలా ఏదైనా గుడికి వెళ్ళాలి అని మీరు అనుకుంటూ ఉంటారు. అలానే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు రుణ ప్రయత్నాలు అంటే అప్పుల కోసం తిరుగుతున్నటువంటి వారు కావచ్చు, లేదా డబ్బు ఎవరైనా ఇవ్వాలి అనుకుంటున్నటువంటి వారు కావచ్చు. ఇలాంటి వాటిల్లో కొద్దిగా ఆలస్యం అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఆలస్యంగానైనా సరే ఫలితం మాత్రం తప్పకుండా ఉంటుంది. అయితే మీ యొక్క రక్త సంబంధీకులతోనే మీకు కొన్ని అంటే కొన్ని రకాల సమస్యలు కూడా ఎదురవనున్నాయి. ఈ యొక్క సోదర అలానే సోదరీమణుల వల్ల వైరం అనేది కలిగే అవకాశం కనిపిస్తుంది. రక్త సంబంధీకులతోనే కొద్దిగా వైరం అంటే గొడవలు అనేవి జరిగే అవకాశం కనిపిస్తుంది. కనుక కొద్దిగా ఈ ఒక విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా అంటే మీ యొక్క సోదర సోదరీమణులు ఎవరైనా మిమ్మల్ని అన్నప్పుడు ఎదుటివారు మీ యొక్క రక్త సంబంధికులు మిమ్మల్ని ఏదైనా చిన్న పొరపాటుగా మాట జారి అన్నప్పుడు మీరు కొద్దిగా ఆ సమయంలో సైలెంట్గా ఉంటే గనక ఇక మీకు అంతా బాగే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఇలా మీ యొక్క వైరాలు అనేవి కాకుండా గొడవలు కాకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కనుక మీ యొక్క రక్త సంబంధికులతో కొంచెం ఏదైనా చికాగ్గా ఉంది లేదా ఎవరైనా మీకు ఎదురుగా అంటే మీకు ఆపోజిట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు కొద్దిగా అంటే మీ అంటే ఏదైనా క్రియేట్ చేయాలి అన్నప్పుడు అంటే గొడవ ఏదైనా చిన్నగా పొరపాటున టంగు స్లిప్ అయినప్పుడు మీరు చాలా సైలెంట్గా ఉండాలి. ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని ఏదైనా చిరాకు పడినా కొద్దిగా మాట స్లిప్ అయినా సరే కొంచెం సైలెంట్గా ఉంటే గనక మీకు ఇక తిరుగులేని రాజయోగం పడుతుంది అని గుర్తుంచుకోండి. ఇక ఈ యొక్క సింహరాశి వారికి తప్పకుండా ఈ సమయంలో జరిగేటటువంటి ఫలితాలు ఇవే. ఖచ్చితంగా మీరు ఈ యొక్క చిన్న విషయంలో జాగ్రత్త పాటిస్తే మంచి జరుగుతుంది. అలానే మీరు చేయవలసిన దైవారాధన వచ్చేసి విష్ణుమూర్తిని పూజించండి, విష్ణు దేవుణ్ణి స్మరించండి, విష్ణు దేవుడి యొక్క నామ స్మరణలు చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు మీపై ఉండే చెడు అనేది తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.